వర్ధిల్లాలి ఐటీయూసీ యాజమాన్యం, వర్ధిల్లాలి ఐటీయూసీ యాజమాన్యం.
అది ఓడతీ అది ఓడదీసి అది ఏది లాగాలో చెప్తే అది లాగుతారు. చెప్తే చెప్తారు ఏది లాగాలో చూపిస్తూ అది గుర్తుపెట్టుకోవాలి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. యూనియన్, యూనియన్, కార్మిక ఐక్యత, ఏఐటిసి యూనియన్, కార్మిక ఐక్యత.
చేసి అది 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 ఏ ఏ విను, నేను మళ్ళా చెబుతున్నా, ఈ మన భారతదేశంలో చేసే పని మంచిదయ్యి చేస్తున్న వ్యక్తుల మీద నమ్మకం ఉంటే దాతలకి కొదవలేదు. ఎవరో రాకపోతే నేను సొంత నిధులతో చేస్తా, కానీ ఎవరో ఒకళ్ళు వస్తారు. ఏ ఎవరైనా అడిగితే ఈ కార్యక్రమం ఇదిగో విగ్రహాలు పెట్టమని వాళ్ళు అడుగుతాను. కింద షాపింగ్ కాంప్లెక్స్ ఇదిగో మీరు మూడేళ్ళు లీజ్ తీసుకుని కట్టుకోండి అంటాను. పైన మీ దానికి అందరికీ ఏ సంతోషంగా వెళ్ళి ఏ కష్టపడి పని చేసుకొస్తారు. మధ్యాహ్నం ఏ ఒక గంట లేకపోతే ఎండాకాలం ఒక గంట ఏ తీసుకోవాలంటే మన మనకి కట్టింది. అసలు నాకు బాధ ఏంటంటే కైకలూరులో ఎప్పుడు ఎవ్వరికి తల ఉంచాల. ఇన్నేళ్ల రాజకీయాల్లో ఇన్నేళ్ళు మన నా బాబురాజు గారు ఎవరు తల ఉంచాల. ఇంత దుర్మార్గం చేసిందని నూటికి నూరు మందికి తెలిసి ఎవరు ఒక మాట్లాడలేని భయంలో పడిపోయారు. ఇక మీరెవ్వరూ భయపడక్కర్లా, నేను ఇక్కడే ఉండబోతున్నాను. ఎందుకంటే నా ఇంట్లో నేను ఎక్కడో స్నేహితులతో ఉంటా, పొద్దున్న ఒకరు కలుస్తారు, మధ్యాహ్నం ఒకరు కలుస్తారు. ఏ నాను రెండు ఉన్నాయి, వాళ్ళు నా మీద ఆయన ఇక్కడ అందుబాటులో ఉండరంటున్నారు. ఇంకా అంటానికి ఏమీ లేక ఆ మాట అంటున్నారు. నేను డెవలప్ చేసే చేయలేదంటారా? హాస్పిటల్, రోడ్లు, ఏ మీ కైకలూరికి మనో మంచినీళ్ళకి మళ్ళా మళ్ళా అప్పుడు మేమందరం కలిసి సీర సత్యవతి గారు ఉన్నప్పుడు చేసాం. మళ్ళా నేను ఇదిగో సర్పంచ్ గారు కూడా ఉన్నారు, చెరువు తీసుకుని మళ్ళా కైకలూరికి నీటి సమస్యను తీరుస్తా. రా చంద్రబాబు నాయుడు గారి దగ్గర డబ్బులు లేవు, జగన్మోహన్ రెడ్డి గారు ఖాళీ ఖజానా అప్పచెప్పారు. అందుకని కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి జలజీవన్ మిషన్ తీసుకొచ్చి మీకు నీళ్లు కల్పిస్తా, రెండు రోడ్లు వేస్తా, హాస్పిటల్ ఎలాంటి కట్టి నేను అభివృద్ధి చేయలేదు అని అనలేదు, నేను నిజాయితీగా ఉన్నాను. ఏ వాళ్ళు లేరు అంటానికి మీ దగ్గర అక్కడ ఆ కోరుకోలు సెంటర్లో జరిగింది. ఆ కోరుకోలు సెంటర్ కాదు, ఎంత అన్యాయంగా మా చేస్తున్నారంటే నో ఇక్కడ మరి నేను చెప్పచ్చో లేదో మేడేలో చెప్పచ్చా? ఏ నూట తొమ్మిది ఎకరాలు ఆటపాకలో ఉంది. ఆయన వచ్చి తౌడుకోటి సుబ్బరాజు ఎనభై ఐదు వేలకి అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళాడు. ఆయన మీరు ఇస్తానికి వీల్లేదు, మాకే ఇవ్వాలి, లేకపోతే చెరువు ఎండబెట్టి ఇచ్చేస్తామని అరవై ఐదు వేలకు తీసుకున్నారు. ప్రతి ప్రతి ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు నష్టం. ఇది ఇక్కడ కాదు, ఇక్కడ పుట్ల చెరువులో నాలుగు వందల యాభై ఎకరాలు తీసుకుని ప్రతి చెరువులో ఒక ఎకరం తీసుకోవటం, ఆయనకి ఇవ్వకపోతే ఎండగట్టేది. ఒక్క ఎకరం నీళ్ళు ఆపినా అంతా ఆపేయాలి కదా. డెబ్బై ఎకరాలు తీసుకుని అక్కడ తొంభై వేలు లక్ష ఉంటే డెబ్బై వేలు ఇస్తున్నారు. ఏ ఇక్కడ మట్టి పూడకంలో ఏ మట్టి చెరువులు అందరికీ నేను ఫ్రీగా పర్మిషన్ ఇప్పించేవాడిని. ఇవాళ తిన్నాన్న చెరువులకు పర్మిషన్ ఎవరు? చెరువులకి అఫీషియల్గా ఎవరికీ లేదు వీళ్ళకి పర్మిషన్. నేను చెరువులకు పర్మిషన్ ఇప్పించేవాడిని, ఇప్పిస్తే వాళ్ళు తవ్వుకునేవారు. ఇవాళ చెరువులకు పర్మిషన్ నేను అడిగితే ఇస్తారు, మట్టి వాళ్ళకి ఇచ్చేయాలి. ఏ అలాగే ఒకటి కాదు, ఏది ఏ మనకి వైఎస్ఆర్ కాలనీ ఉంది.